ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు గురు పూర్ణిమ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. గురు పూర్ణిమ అనేటువంటి ఒక్క నామమే ఉన్నదా, దానికి వ్యాస పూర్ణిమ అనేటువంటి నామధేయం కూడా ఉన్నదా? అంటే వ్యాస పూర్ణిమ అనేటువంటి నామధేయం కూడా ఉన్నది. మనకి ఈ గురు పూర్ణిమ రోజు ముఖ్యంగా మనం వేదవ్యాసుల వారిని తలుచుకోవాలి. ఎందుకు అంటే మొట్టమొదటగా మనకి జగద్గురువు అంటే కృష్ణుడు. కృష్ణుడు భగవద్గీతను అందించింది అర్జునుడి వరకు అయినా అంటే కాదు. మనందరికీ కూడా తెలియపరచడం కోసమే మనం ఈనాడు ఆ భగవద్గీతనంతా కూడా నేర్చుకుంటున్నాము. దాని విశేషాలు విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. అట్లాంటి గొప్ప భగవద్గీతను అందించినటువంటి కృష్ణుడు, అందుకని కృష్ణం వందే జగద్గురు అని అంటాము. అదేవిధంగా దానిని అందించినటువంటి వేదవ్యాసుడు మహనీయుడు. అదేవిధంగా 4 వేదాలుగా విభజించినటువంటి వేదవ్యాసుడు, అష్టాదశ పురాణాలు ఉపపురాణాలు మనకి అందించినటువంటి మహనీయుడు అయినటువంటి వేదవ్యాసుడిని మనం తలుచుకోలేకపోవడం శోచనీయమైనటువంటి విషయం. అదే కాకుండా ఆ స్థానంలో మనం బాబా లాంటి వారిని పూజించడం అనేది, అంటే వ్యాసుడిని మర్చిపోయి ఆయన పూజించడం వల్ల హిందూ ధర్మానికి వాటిల్లనటువంటి విఘాతం ఏమీ లేదు. కానీ ముఖ్యంగా వేదవ్యాసుడు ఇంతకన్నా ఏమి చేయాలి? మనం ఈరోజు ఆరాధించుకుంటున్నాము, పూజించుకుంటున్నామంటే అన్ని వేదాలు ఇష్టం వచ్చినట్టుగా ఉంటే మనం ఈ పాటికి నేర్చుకున్నటువంటి శక్తి మనకు ఉండేది కాదు. దానిని మనకి విభజించి మా దేవతలకి మనం హవిస్సు అందించేటువంటి శక్తిని మనకు కలగజేసినటువంటి వాడు వేదవ్యాస మహాముని. అందుకనే మనకి విష్ణు సహస్రనామంలో వస్తుంది, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని. అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాసుడిని మనం ఖచ్చితంగా రోజూ తలుచుకుని తీరాలి. అటువంటిది వ్యాస పూర్ణిమ రోజు కూడా మనం ఆయనని తలుచుకోవట్లేదంటే ఇది ఎంతో శోచనీయమైన విషయం.
అదేవిధంగా తరువాత మనం కృష్ణ పరమాత్మను తలుచుకున్న దాని తర్వాత, అదేవిధంగా మనం వేదవ్యాసుల వారిని తలుచుకున్న దాని తర్వాత ఆది శంకరాచార్య స్వామి వారిని కూడా మనం గురువుగా తలుచుకోవాలి. కాశీ నుంచి కన్యాకుమారి వరకు పాదచారి అయి 3 సార్లు కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఆయన పాదయాత్ర చేశారట. చేసి మధ్య మధ్యలో శిథిలమైనటువంటి ఆలయాలు ఏవైనా ఉంటే వాటిని పునరుద్ధరించారట. అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఆయన పునః స్థాపించాడు. అదేవిధంగా ఇంకా ఇతర మతాలు అయినటువంటి ఏవైనా ఉంటే ఆ మతాలన్నింటినీ కూడా ఖండించుకుంటూ వచ్చారు. ఆయన మన హిందూ ధర్మాన్ని పునఃస్థాపించేటువంటి ప్రక్రియలో భాగంగా అప్పుడు బౌద్ధ మతం బాగా వ్యాపించి ఉన్నదట. అటువంటి మతాన్ని నిర్వీర్యం చేసి మన హిందూ మతాన్ని స్థాపించారు. అటువంటి మహనీయమైనటువంటి మూర్తికి అదేవిధంగా ఎన్నో స్తోత్రాలు, ఉపనిషత్తులు, దశోపనిషత్తులుగా వాటికి భాష్యం రాసి భగవద్గీతకి భాష్యం రాసినటువంటి వాడు. అదేవిధంగా ఎందరో దేవతలకు స్తోత్రాలని అందించినటువంటి మహనీయుడు అయినటువంటి శంకరాచార్య స్వామి వారికి మనం ఈరోజు గురువుగా భావించి పూజలు చేయాలి. అదే మనకు జరగట్లేదు. తర్వాత రామకృష్ణ పరమహంస వారిని కూడా మనం తలుచుకోవాలి. భూలోకంలో అమృతం లేదు అని అనుకుంటూ ఉంటాం, కానీ ఆయన సూక్తులలో ఆ అమృతం నిలిచి ఉందేమో అని చెప్పి మనం భావించుకోవాలి. ఎంతో రమ్యంగా ఆ సూక్తులన్నీ కూడా మనకు అందించినటువంటి మహనీయుడు రామకృష్ణ పరమహంస వారు. ఆయన ముందు జ్ఞానాన్ని ఆర్జించు, తర్వాత ధనాన్ని ఆర్జించు, ఇది మాత్రం తలకిందులు చెయ్యకు అని చెప్పి చెప్పారు. అట్లా ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఆయన చెప్పినటువంటి వాడు. అదేవిధంగా గురువులు ఈయన నేర్చుకుందాం నేర్చుకుందాం అనేటువంటి తపనకి అమ్మవారు గురువులని ఈయన దగ్గరికే పంపించిందనమాట. అమ్మవారు భైరవి బ్రాహ్మణి అనేటువంటి ఆవిడ, ఇంకొక ఆయన తోతాపురి అనేటువంటి ఆయన గురువులుగా ఈయన దగ్గరికి పంపిస్తే చివరికి ఈయన దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఈయన దగ్గరే ఎక్కువగా నేర్చుకుని ఉన్నారు. ఆయన నేర్పించిన దానికన్నా, గురువులు నేర్పించిన దానికన్నా కూడా గురువులకే పాఠం నేర్పినటువంటి గురువు అయిన. అదేవిధంగా ఆయన గురువు గురించి ఎక్కువ ఆలోచించారు. ఆయన రెండు సందర్భాల్లోనే ఎక్కువ బాధపడ్డారు, ఎక్కువగా భావావేశం చెందారు.
ఎట్టి పరిస్థితుల్లో అంటే అమ్మవారు తనకు దర్శనం ఇవ్వట్లేదని బాధపడినటువంటి సందర్భము, అదేవిధంగా వివేకానంద స్వామి లాంటి శిష్యులు తన దగ్గరికి ఇంకా రావట్లేదే, ఎప్పుడు నేను వీళ్ళకి నేర్పాలి, వీళ్ళు ఈ మన మత ధర్మాన్ని అందరికీ కూడా నలుదిశలా వ్యాపింపజేయాలి అనే చెప్పి కోరిక ఉన్నది. అటువంటి దాని గురించి ఆయన రాలేదనేటువంటి భావావేశం చెందారు తప్ప తన గురించి తానుగా ఏది ఆలోచించుకున్నటువంటి వాడు కాదు. అటువంటి రామకృష్ణ పరమహంస వారికి మనం ఈరోజు గురువుగా ఒక పీఠం మీద మనం చక్కగా రామకృష్ణ పరమహంస వారి పటం కూడా పెట్టి పూజించుకోవాల్సినటువంటి ఆవశ్యకతగా ఎంతైనా ఉన్నది. అదేవిధంగా రమణ మహర్షి వారు, కంచి పరమాచార్య స్వామి వారు, మధ్వాచార్యులు వారు, రామానుజాచార్యుల వారు, సాక్షాత్తు ఆదిశేష స్వరూపము రామానుజాచార్యుల వారు, వీళ్ళందరినీ మనం గురువులుగా భావించుకోవాలి. మనకి వీళ్ళందరూ మన హిందూ ధర్మాన్ని స్థిరంగా ఉంచడానికి, అదేవిధంగా ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము అనేటువంటి వాటిని మనకు అందించి మన హిందూ ధర్మాన్ని మనం కొనసాగించేటట్టుగా మనకి మెట్లు పరిచినటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళని మనం తలుచుకోకుండా ఏదో ఇప్పుడు గురువారం వచ్చింది, ఏ గుడికి వెళ్తారో మీకే తెలుసు. ఇంకా ముఖ్యమైనది ఏమిటి అంటే మనం ముఖ్యంగా అమ్మవారికి శాకంబరి అలంకరణ చేస్తాము. అసలు శాకంబరి అలంకరణ మనం ఎందుకు చేస్తాము అని చెప్పి దాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఒకసారి దుర్గముడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడట. ఆయన ఏదో ఒకటి చేయాలి, దేవతల కన్నా మనం గొప్ప అనిపించుకోవాలని రాక్షసులందరికీ ఉంటుందన్నమాట. అట్లా వాళ్ళు ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తూ ఉంటే ఏ విధంగా దేవతలను మనం గెలవగలుగుతాము అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు శుక్రాచార్య స్వామి వారు అన్నారట, వేదాలు వాళ్ళందరి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళని మనం ఏమీ చేయలేము అని చెప్పి అన్నారట. అయితే వేదాలని ముందు వీళ్ళందరి దగ్గర లేకుండా చేయాలనేటువంటి సంకల్పాన్ని కల్పించుకుని బ్రహ్మకి తపస్సు చేశాడట. బ్రహ్మకి తపస్సు చేసిన దాని తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమై మృత్యువు కాకుండా వేరేది ఏ కోరికైనా కోరుకో అన్నాడట. అయితే ఈనాటి నుంచి వేదం నేర్చుకున్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వేదాలు గుర్తు లేకుండా ఉండుగాక అని చెప్పి కోరుకున్నాడట. అదేవిధంగా దేవతలకు ఎవరికి కూడా ఈ వేదాల గురించి వేదాలు అనేవి తెలియకుండా ఉండుగాక అని చెప్పి కోరుకున్నారట. కోరుకుంటే సరే తథాస్తు అన్నాడు. వీళ్ళందరూ కూడా మర్చిపోయారట. మనం ఒక నదిలో స్నానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పి చెప్పి తీరాలి, తర్వాత మనం స్నానం చేయాలి. కానీ ఇది మర్చిపోవడం వలన మన గోత్రం ఏమిటో మనకు గుర్తుకు రావట్లేదు, మంత్రాలేవి గుర్తుకు రావట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అసలు మనకి ఎవరో మన మీద ప్రయోగం చేశారు అని చెప్పి అందరూ కూడా నిర్ధారించుకుని అందరూ కలిసి బ్రహ్మకి తపస్సు చేశారట. తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై, నాయన ఈ దుర్గముడు అనేటువంటి రాక్షసుడు తానున్నంత కాలము కూడా వేదాలు మీకు స్ఫురణలో లేకుండా ఉండేటువంటి వరాన్ని ఇవ్వమని చెప్పి కోరుకున్నాడు. మృత్యువు తప్ప ఏ వరమైనా నేను ఇవ్వాలి కాబట్టి నేను వరం ఇచ్చాను అని చెప్పి అన్నారట. అంటే సరే నాయన, దుర్గముణ్ణి సంహరించేటువంటి ప్రయత్నం చేద్దాము అని చెప్పి అనుకున్నారు. అనుకున్న దాని తర్వాత అమ్మవారు ఆ దుర్గముడు అనేటువంటి రాక్షసుడిని సంహరించింది. ఈ రాక్షసుడిని సంహరించే లోపలకు మన దేవతలు ఎవరినీ పూజించట్లేదు కాబట్టి మనకేమైనది, పైనుంచి దేవతలు ఏమీ కూడా వర్షాన్ని కురిపించట్లేదట. అదేవిధంగా కాయాల్సినంత ఎండ కాయట్లేదట. అంటే మొక్కలకి ఇంకా మనం వర్షం పూర్తిగా పడనప్పుడు, నీరే లేనప్పుడు ఇంకా ఎన్ని కిరణాలు వచ్చినా కానీ మనకి పంట అనేది ఉండదు కదా. అందుకని చెప్పి బీడు భూములు అయిపోయినాయట. మనకి తినడానికి తిండి కూడా లేకపోయినటువంటి సందర్భంలో అటువంటి పక్షంలో అమ్మవారు తన శరీరాన్ని నుంచి కాయగూరల్ని, పండ్లని, వీటన్నిటినీ కూడా, ఆకుకూరలు, కాయగూరలు వీటన్నిటినీ కూడా అమ్మవారు అందించిందట. అందుకని అదే కాకుండా దుర్గమ్మ అనేటువంటి రాక్షసుని చంపింది. అంటే మనల్ని తిరిగి బతికించినటువంటి శక్తి కల్పించింది అమ్మవారు. అటువంటి శక్తికి మనం ఈరోజు పూజ జరుపుకోవాలి. కానీ మనం ఆయన ఒక్క బాబా గుడికే వెళ్ళాలి అనేటువంటి దాన్ని మన మనసులో పెట్టేసేసుకున్నాం. నేను ఆయన గురించి ఏమీ మాట్లాడట్లేదు, కానీ ఆయన కన్నా వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి పాత్ర మనకి హిందూ ధర్మంలో మనం ఉన్నందుకు మనకి ఎంతో ఎంతో ఉన్నది, వీళ్ళని కొలుచుకోవాల్సినటువంటి అవసరము అని చెప్పి నేను దీని ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా దీంట్లో నేను ఏ విధంగా కూడా ఆయన గురించి మంచి చెప్పలేదు, చెడు చెప్పలేదు. కాబట్టి దీన్ని గమనించి మిగతా వాటిని కూడా చెప్పినటువంటి వాటిని కూడా గురువులుగా వాళ్ళందరినీ కూడా గౌరవించుకొని వాళ్ళందరినీ కూడా స్ఫురించుకోవాలని చెప్పి మనసారా ప్రార్థిస్తున్నాను. హరి ఓం తత్సత్. సర్వం పరబ్రహ్మార్పణమస్తు.